Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ అయితే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం అయితే జరుగుతుంది. Early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దులు, కోడెల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. Hyderabad to N H forty four national highway పై ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వారం రేట్లు అయితే చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. What the video.
ఊరు నేను సంతకు వచ్చిన నిన్న అడగకూడదు అన్ని తాళాలు వేసేసిన.
ఏ ఊరు బ్రదర్ మనది?
పత్రాల పత్రాల
తుపత్రాల, ఐజమాడల, గట్టుమాడల?
ఐజా.
ఎంత ఉన్నాయి రేటు వీటికి?
లక్ష నలభై.
లక్ష నలభై అడుగుతున్నారు ఎవరన్నా?
ఆడు ఉన్నారు.
ఎంత అడిగింది?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై అడిగిండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఏముంది?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఏం పేరు మీ పేరు?
హరికృష్ణ.
హరికృష్ణ. బాగుతాయా? గ్యారంటీ పని ఇట్లా?
గ్యారంటీ పని.
నెంబర్ చెప్పు సరే.
Double seven eight zero double two one six seven six.
Double seven eight zero double two one six seven six. Tupatrala, Ijja mandal, Jogulamba Gadwal జిల్లా సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. సేల్ కాబట్టి మనం ఇప్పుడే మార్కెట్లోకి వచ్చిందట. ఏమున్నా రేటు ఇవి?
ఒకటి అరవై అన్న.
ఒకటి అరవై. ఏ ఊరు నుంచి వస్తున్నావు నువ్వు?
రుద్ర
రుద్ర సముద్రం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. వ్యాపారం రైతా? రైతు. ఏం పేరు నీ పేరు?
నర్సింహులు.
నరసింహులు. అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడుగుతారు, పోతారు.
అడిగిపోతున్నారు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
యాభై లోపల.
ఒకటి యాభై వరకు ఇస్తే ఇస్తావు. నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine three nine two double one five seven double three.
Nine three nine two double one five seven double three. ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకపోతే మాట్లాడుకోండి. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఎద్దులు అయితే దిట్టంగా ఉన్నాయి మస్తు.
ఒకటి చెప్పు.
ఎవరి నుంచి వచ్చావు?
కర్ణాటక.
కర్ణాటక. ఎన్ని వేసినాయి పళ్ళు ఇవి?
ఆరు ఆరు బండి.
రెండు ఆరారా? ఎంత రేటు?
ఒకటి యాభై చెప్పు.
ఒకటి యాభై అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై రెండు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
నలభై అయితే.
ఒకటి నలభై అయితే ఇస్తావు. One forty guarantee పని.
పని.
ఏం పేరు నీ పేరు?
నరేష్.
నరేష్, కర్ణాటక రైతు. ఎక్కడ కర్ణాటక?
Raichur Raichur.
Raichur పక్కలో. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight zero seven double three five nine one four one four nine.
Eight zero seven double three five nine one four nine. ఎవరికన్నా అవసరం ఉంటే కర్ణాటక నుంచి వచ్చిండు.
నువ్వు పోతావా?
ఈడ దిట్టమైన ఎద్దులు. ఎవరు మనది? సి బెలగల్ మండల్. ఎవరు? సి బెలగలే. ఎంత రేటు వీటికి? లక్ష ముప్పై అడుగుతుండ్రు ఎవరన్నా?
ఇప్పుడే వచ్చినాము.
ఇప్పుడే వచ్చిండ్రు సంతకైతే ఇల్లు పొద్దు పొద్దున్నే. రేట్ ఇది ఏం ఫిక్స్ ఉండదు, గ్యారంటీ పని ఇట్లా. ఏం పేరు నీ పేరు? షేక్ షావాలి. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్
నంబర్ తెల్ల రాత్రి వచ్చే పని.
నెంబర్ అయితే తెలియదట. ఇవా ఎన్ని వేసిండే పళ్ళు ఇవి?
నాలుగు వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగా.
రెండు నాలుగు.
ఏముంటాయి రేటు వీటికి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు వేలట. నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఏ ఊరు మనది?
జవాబుపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
కృష్ణ.
కృష్ణ. గ్యారెంటీ పని?
గ్యారంటీ.
అడి
పనికి ఫోన్లో ఒక చూపి
ఫోన్లో కూడా ఉంది పని నేర్చినాయి.
కొట్టినప్పుడు చూసి నేను
అదే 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 అదే. అయితే ఇప్పుడు అడిగిరు ఎవరన్నా వీటిని మళ్ళా?
పడుతున్నారు. ఒకటి పదహైదు అడుగులు.
ఒకటి పదహైదు వరకు అడిగిపోయి. నువ్వెంతలో ఉన్నావు మరి?
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా ఎనిమిది మూడు సున్నా మూడు రెండు.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా ఎనిమిది మూడు సున్నా మూడు రెండు. ఎవరికైనా కావాలనుకుంటే జవాయిపల్లి కృష్ణ ఆయన కాంటాక్ట్ చేయొచ్చు.
లక్ష పది కడుతుంది.
గోధుమ పుల్ల కోడలేనా ఇవి? ఇంకా
కోడలు ఆరు వాళ్ళు ఇప్పుడు వేస్తున్నాయి.
రెండు ఇప్పుడు ఆరారు పళ్ళలో వచ్చినాయి. ఇంకా ఎంత రేటు వీటికి?
ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు చెప్తున్నాడు. చెప్పుకోమైతే అడిగిరు ఎవరన్నా?
పది కడుతుంది.
ఒకటి పది అడుగుతున్నారు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
ఎట్లా ఇరవై మీద వస్తుంది మన
ఒకటి ఇరవై మీద వస్తే ఇస్తావు. మన ఊరేది?
మన్నాపురం.
మన్నాపురం మండల్, కొత్తపల్లి, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లి. జయంత్ రెడ్డి.
జయంత్ రెడ్డివి. పని బావదా?
పని గ్యారంటీ. నిన్న కూడా కరియర్లు ఉన్నాయి.
నిన్న కూడా కరిగేట చేసి వచ్చినాయి. నెంబర్ చెప్పు సరే.
Eight one zero six
Eight one zero six double eight four eight four three. చూద్దాం బ్యాక్ సైడ్ చూద్దాం దీనిలో.
బ్యాక్ సైడ్ గోధుమ పుల్లవి.
రైతు దూలు. అన్నా నమస్తే అన్న.
నమస్తే, బాగున్నా?
బాగున్నామప్ప.
ఎట్లా? లక్ష నలభై, వన్ ఫార్టీ. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై ఏడు అడుగుతుండ్రు. మీ రేట్ ఏముంది? ఒకటి ముప్పై పైన అయితే ఇస్తావు. మన ఊరేది? బిజ్వార్, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. పేరు మహేష్. పని బాగుతాయి, గ్యారంటీ. నెంబర్ చెప్పు. Eight three two eight one seven eight zero nine eight. ఎవరికైనా కావాలంటే ఈ బిజ్వార్ మహేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం రేట్?
ఒకటి యాభై చెప్పింది సార్.
ఒకటి యాభై. ఎవరు మనది?
గుర్తు రాలు
కుర్తిరావుల చెరువు, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రైతు వ్యాపారం?
వ్యాపారమే.
వ్యాపారం. అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడిగిరు ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై, వన్ థర్టీ ఫైవ్ అడిగినరట. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
నలభై ఐదు
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు?
చంద్రరాముడు
చంద్రాముడు. గ్యారంటీ పని ఇట్లా పని ఏం చంద్రాముడా?
గ్యారెంటీ.
నెంబర్ చెప్పు సార్ నీది. బ్యాక్ సైడ్ చూద్దాం. ఎద్దులు అయితే బాగున్నాయి. ఫండ్స్ ఇలా నెంబర్ అయితే కుర్వ చంద్రాముడు, ఎవరికైనా కావాలనుకుంటే. ఫండ్స్ ఇలా నెంబర్ అయితే six three zero four seven four eight four three six one.
Four seven four eight four three six one six last one లేదు.
ఎవరు ఫస్ట్ నుంచి చెప్పు.
Six three zero four seven four eight four three six
Six three zero four seven four eight four three six. ఎవరికైనా కావాలనుకుంటే సేద్యం చేసే ఎద్దులు అట్లా మలుపు ఇట్లా
అన్నా మల్బో నేనేం మాట్లాడగానే
ఆగు ఆగు ఉండు.
భారీ సైజు ఎద్దులు ఇవి కూడా. చూద్దాం ఏం రేట్ ఏం కథ. ఎట్లా ఇవి? ఏం రేటనా? రెండు లక్షలు ఇరవై వేలు అడిగిపోయారు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? ఒకటి అరవై ఐదు అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేట్ ఏముంది? ఒకటి ఎనభై అయితే ఇస్తావు. ఊరేది? మక్తల్ పక్కలేది? సైదాపురం నుంచి వచ్చిండ్రు. గ్యారెంటీ పని ఇట్లా? ఏం పేరు? సత్యప్ప. నెంబర్ చెప్పు sir.
Eight one nine seven
Eight one nine seven
two four seven nine two
two four seven nine two four. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎద్దులు అయితే మస్తు పెద్ద ఉన్నాయి. ఏం రేటు గిరి? ఒకటి అరవై ఆడుతుండ్రు ఎవరన్నా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి ఇరవై ఐదు. నువ్వు ఇచ్చే రేటు ఏం రేటు మళ్ళా? ఒకటి ముప్పై పైన అయితే ఇస్తావు. కడలు వేసినా?
కడలు అవుతున్నాయి ఇప్పుడు.
కడలు అవుతున్నాయి. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, గిరిప్రసాద్. నెంబర్ చెప్పు. Number nine one two one two three nine one seven eight. ఎవరికైనా కావాలంటే ఈ గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం రేట్ అన్నా ఇవి? ఒకటి యాభై ఐదు. ఏ ఊరు? కోస్గి. ఏది కొడంగల్ కోస్గా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? ఒకటి ముప్పై అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేట్ ఏముంది? ఒకటి నలభై అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా? రైతు. ఏం పేరు మీ పేరు? అంజిలయ్య. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పండి అన్న sir. Nine triple zero three five eight nine four six. Sale కాకుంటే ఈ అంజలయ్యని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ ఇది అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లనే. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.